Hi friends, ఇది Chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం whatsapp లో ఒక కొత్త update అనేది వచ్చింది. ఆ update గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, whatsapp లో meta వాళ్ళు ai చాట్ బాక్స్ అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. ఇందులో చాలా లాభాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ లాభాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు whatsapp అనేది update చేసుకోండి ఫ్రెండ్స్. update చేసుకుని ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ కింద కనబడుతుంది కదా బబుల్ ఐకాన్. సో ఈ బబుల్ ఐకానే meta AI feature. దీన్ని మీరు టచ్ చేయండి. మీరు గమనించినట్లయితే ఆస్క్ meta AI anything అని చెప్పి ఇక్కడ మీకు కనబడుతుంది. సో దీని కింద మీకు చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయి friends. T twenty World Cup two thousand twenty four predictions, best T twenty World Cup better sleeping గురించి, మ్యూజిక్ గురించి, ఇలా చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. ముందు మీరు ఇక్కడ ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇమేజ్ని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది చూపిస్తాను. ముందు మీరు చాట్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీరు గమనించినట్లయితే ask to Meta A I anything అనేసి ఉంది. సో మెసేజ్లో నేను బెస్ట్ హెచ్డి వాల్పేపర్ అని చెప్పి టైప్ చేయగానే నాకు హెచ్డి వాల్పేపర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా బెస్ట్ హెచ్డి వాల్పేపర్ యొక్క వెబ్సైట్ అనేది నాకు ఇక్కడ కనబడుతుంది. సో ఆ వెబ్సైట్ అనేది నేను ఇక్కడ చూడవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. నాన్ కాపీరైట్ Images అని చెప్పి టైప్ చేయగానే నాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేవిధంగా నాన్ కాపీరైట్ Images అనేది నేను ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, తెలుగు ఫ్రీ మూవీస్ అని టైప్ చేయగానే నాకు ఇక్కడ కొద్దిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇందులో మీకు ఐ బొమ్మ అనే ఒక వెబ్సైట్ చూపిస్తుంది. ఇందులో నుంచి మీరు వీడియోస్, మూవీస్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు ఒకటి క్రియేట్ చైల్డ్ ప్లే ఫుట్బాల్ అని చెప్పి టైప్ చేయగానే నాకు ఒక ఇమేజ్ అనేది ai నాకు జనరేట్ చేసి ఇచ్చింది. సో ఇక్కడ నేను create kid play with lion dog అని చెప్పి టైప్ చేస్తాను. చేయగానే నాకు ఇంకో ఇమేజ్ అనేది ఇక్కడ వచ్చింది ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ఏమైనా టైప్ చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, Images అన్నీ వస్తాయి. ఇప్పుడు నేను టుడే డాలర్ రేట్ అని చెప్పి ఇక్కడ టైప్ చేస్తాను. టైప్ చేయగానే నాకు ఇక్కడ చూడండి, నాకు డాలర్ యొక్క రేట్ అంతా ఇక్కడ కనబడుతుంది, eighty three rupees thirty nine paise అనేసి.
సో ఇక్కడ మీరు ఈరోజు రిలీజ్ అయినటువంటి కల్కి మూవీ యొక్క రివ్యూ గురించి కూడా తెలుసుకోవచ్చు. అక్యురేట్గా చూపిస్తుంది friends, ninety percent accurate information అనేది మీకు ఇక్కడ ఇస్తుంది. అదేవిధంగా నేను ఇప్పుడు క్రియేట్ లయన్ అని చెప్పి టైప్ చేయగానే నాకు లయన్ సూపర్ ఇమేజ్ ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఒక ఇమేజ్ అనేది నాకు జనరేట్ చేసి ఇచ్చింది. అదేవిధంగా క్రియేట్ ఇమేజ్ బర్త్డే కేక్ అని చెప్పి టైప్ చేయగానే మీకు ఇక్కడ కేక్ కూడా కనపడింది. ఫ్రెండ్స్, whatsapp లో మీకు ఇంకో update వచ్చింది, మీకు అందరికీ తెలిసి ఉంటుంది, తెలియని ఫ్రెండ్స్ కోసం చెప్తాను. సో మీరు ఏదైనా ఒక చార్ట్ని, పర్టికులర్ చార్ట్ని ఇట్లా లాంగ్ ప్రెస్ చేసినారనుకోండి, పిన్ అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పిన్ చేసుకున్నారంటే ప్రతిసారి ఆ whatsapp ని మీరు ఎక్కడ ఈ నంబరు అని చెప్పి వెతకాల్సిన అవసరం లేదు, ఫస్ట్లోనే మీకు ఉంటుంది. అదేవిధంగా సెకండ్ పెట్టుకోవచ్చు, అదేవిధంగా థర్డ్ పెట్టుకోవచ్చు. త్రీ పిన్స్ని మటుకు అలౌ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ముగ్గురు ఎక్కువ చాటింగ్ చేస్తూ ఉంటారు కదా ఇంపార్టెంట్ వ్యక్తుల్ని, సో మీరు ఈ విధంగా పిన్ చేసి కూడా స్టార్టింగ్లో ఆ చార్ట్స్ అనేది పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన Tips and tricks అనేవి మీకు తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను. జై హింద్.